హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందుకేరా నిన్ను ఇడియట్ అనేది. బిర్యానీ పెట్టి మూడు వందల రూపాయలు లాక్కున్నప్పుడే అనుకున్నాను నువ్వు పెద్ద జాదుగాడివని. పోనీలే కదా అని భోజనం వడ్డిస్తే నేనేదో పెద్ద తిండిపోతు అయినట్టు పీకల దాకా తిన్నాను అంటూ పేర్లు చెప్తాను, నాకు టైం వస్తుంది. నీ చేత కబడ్డీ కబడ్డీ ఆడించకపోతే నా పేరు మధునే కాదు అనుకుని యష్ కోపంగా చూసింది మధు. ఏంటి ఆ చూపు, ఉన్నమాటే కదా అన్నాను సార్ అంటూ ఏదో మాట్లాడబోయిన మధు వెంటనే ఆమె తల అంతా బరువుగా అయి ఒక్కసారిగా సోఫా వెనక్కి పడిపోయింది మధు. యష్ కంగారుగా పైకి లేచి మధు మధు ఏమైంది? ఆమె నుంచి ఎటువంటి చలనం లేకపోయేసరికి మధు మధు లే మధు అంటూ కంగారుగా వాటర్ తెచ్చి ఆ ముఖంపై చల్లాడు. కానీ ఆమె కనురెప్పల చాటున ఆరడుగుల రూపం కనిపించేసరికి మధు ఇంకా గట్టిగా ఊ ఊపిరి తీసుకొని వదులుతూ, ఎవరు నువ్వు? ఎందుకు మాటిమాటికి వస్తున్నావు? కానీ నీ రూపం ఎందుకు కనిపించటం లేదు? పైకి కలవరిస్తూనే యష్ చేతిని గట్టిగా పట్టుకుంది మధు. ఆ ఆరడుగుల రూపం మధు ముందుకు వచ్చి పెదవుల్లో దాగిన తీయదనాన్నే మాత్రమే కాకుండా మధు అందాన్ని సొంతం చేసుకున్నాడు. అతని రూపం కనిపించటం లేదు. కానీ మధుకి మాత్రం గుండె భారం ఎక్కువ అయి యష్ చేతిని గట్ మరింత గట్టిగా పట్టుకుని, ఇడియట్, అతను నన్ను మోసం మోసం చేస్తున్నాడు. కానీ ఎందుకు నేను తన్ని ఆపలేదు అంటూ మధు కలవరిస్తుంటే యష్ ఏమీ అర్థం కాక మరోసారి మధు ముఖంపై వాటర్ చల్లి గట్టిగా ఆమె భుజాలని కది కుదిపేసరికి ఈ లోకంలోకి వచ్చిన Madhu, sir Madhu are you okay? తలంతా నొప్పిగా ఉంది సార్. మధు కూల్, ముందు రెస్ట్ తీసుకో, నా బ్యాగ్లో టాబ్లెట్ అని మధు చిన్నగా అనేసరికి యష్ కంగారుగా పైకి లేచి మధు బ్యాగ్లో ఉన్న టాబ్లెట్ తీసుకుని వాటర్ బాటిల్ తీసుకుని, మధు ముందు టాబ్లెట్ వేసుకో అని ఆమెకి టాబ్లెట్ వేసి వాటర్ పట్టించాడు. మధు వాటర్ తాగి thank you idiot అంటూ నెమ్మదిగా కనురెప్పలు వాల్చేసరికి యష్ కోపంగా, ఒంట్లో బాగాలేకపోయినా సరే పేరు మాత్రం బాగానే పిలుస్తుంది, లేచాక చెప్తా నీ సంగతి అనుకుని కింద పడిన ఆమె చున్నీ తీసి నిండుగా ఆమె ఒంటి నిండా కప్పి తన చైర్లో కూర్చున్నాడు యష్. కానీ వర్క్ మాత్రం చేయలేదు. చాలాసేపు మధుని అబ్జర్వ్ చేసి ల్యాప్టాప్ తీసుకుని వర్క్ చేశాడు.
కాసేపటికి మధు మెలకువ రావటంతో యష్ ల్యాప్టాప్ పక్కన పెట్టి మధు ఎలా ఉంది? Fine sir. ఏమైంది నీకు సడన్గా అలా పడిపోయావు? తెలియదు సార్, చాలా రోజుల నుంచి తలంతా బరువుగా అయిపోయి స్పృహ కోల్పోతున్నాను సార్. ట్యాబ్లెట్ వేసుకుంటేనే కానీ సెట్ కావటం లేదు. అవునా, నీకు ముందు నుంచి ఉందా ఈ ప్రాబ్లం? లేదు సార్, చాలా రోజుల నుంచి వస్తుంది. అవునా? అవును సార్. సరే పద, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, రెస్ట్ తీసుకో. అయ్యో వద్దు సార్, ఇప్పుడు నా హెల్త్ బాగానే ఉంది. అది కాదు మధు. సార్ ప్లీజ్ అంటూ మధు బతిమలాడేసరికి సరే ఏడవకు, వర్క్ కంప్లీట్ చేయి. Thank you idiot. ఏంటి? అదే సార్ thank అంటున్నాను. అవునా? కానీ నాకు వేరేలా వినిపించింది. వేరేలా వినిపించడం ఏంటి సార్, నిజంగానే thank you చెప్పాను. మరి నాకు ఏంటి ఇడియట్ అని వినిపించింది? యష్ సూటిగా అడిగేసరికి మధు గుటకలు మింగుతూ సార్ నిజంగానే thank you చెప్పాను, మీరే ఏదేదో ఆలోచించుకుంటున్నారు అని మధు కంగారుగా ల్యాప్టాప్ తీసుకుంది. నీ సంగతి చెప్తానే, ఇలా కాదు అని యష్ డోర్ వైపు చూశాడు. సార్ అంటూ పర్మిషన్ అడిగేలోపే రెడీ నా కార్డ్? ఆ సార్. సరే ఇటివ్వు అని యష్ అనగానే ఆ అమ్మాయి వచ్చి యష్ టేబుల్ మీద ఐడి కార్డ్ పెట్టి బయటకు వెళ్ళింది. మధు ఏంటి సార్? ఇదిగో నీ ఐడి కార్డ్. వస్తున్నాను సార్ అంటూ ల్యాప్టాప్ పక్కన పెట్టి యష్ ఇచ్చిన ఐడి కార్డ్ చూసి నవ్వుతూ thank you sir అంటూ అంతలోకే లోనే షాక్గా సార్ ఏంటిది, ఆ అమ్మాయి నా పేరు రాయటం మానేసి ఇడియట్ అని రాసింది, మళ్ళీ చివరన మధు అని పెట్టింది, ఏంటి సార్ ఇది? నువ్వు ఇడియట్ అని అందరికీ తెలియాలి కదా, అందుకే ఇడియట్ మధు అని నేనే అలా కార్డు చేయమని చెప్పాను, బాగుంది కదా? ఓరి దుర్మార్గుడా, నీలో ఈ శాఖలు కూడా ఉన్నాయా? ఏంటి తిట్టుకుంటున్నావా? అబ్బే లేదు సార్, నువ్వు తిట్టుకుంటున్నా చేసేది ఏం లేదు, కానీ ముందు వర్క్ చేయి. సరే సార్ అంటూ మధు కోపంగా తన ప్లేస్లో కూర్చొని వర్క్ చేస్తుంటే యష్ తనలో తానే చిన్నగా నవ్వుకుని వర్క్లో మునిగాడు. డ్యూటీ అవ్వటంతో ఫ్లాట్కి వచ్చిన మహి టవల్ తీసుకొని స్నానం చేసి డ్రెస్ వేసుకొని కిచెన్ రూమ్కి వచ్చి కాఫీ పెట్టుకుని బయటికి వచ్చి హాల్లో కూర్చొని కాఫీ సిప్ చేస్తూ ఇప్పుడు మళ్ళీ ఎలా యష్ ఇంటికి వెళ్ళాలి, నేను ఎప్పుడు అమ్మని మామయ్యని కలవాలి అనుకుని తనలో తానే చాలాసేపు ఆలోచనలో పడి.
గడియారం వైపు చూసింది. టైం ఐదవ్వటంతో టైం ఐదే అవ్వింది. నాకు తెలిసి చిన్ను ఇంకా స్కూల్లోనే ఉంటాడు కాబట్టి తనని కలవచ్చు అనుకుని అంతలోనే బాధగా యష్ బావ చెంప మీద కొట్టినప్పుడు ఇంకెప్పుడు మా ఇంటికి రాకు, దూరంగా ఉండు అన్నాడు. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని వెళ్ళాలి? నాకు నేనే ఆ ఇంటికి వెళ్ళే అవకాశాన్ని పోగొట్టుకున్నాను. ఇంకెప్పుడు అల్లరిగా బిహేవ్ చేయకూడదు. కొన్ని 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 విషయాల్లో సీరియస్గా ఉండాలి. తెలివిగా ఆలోచించుకొని ముందు అడుగు వేయాలి అనుకుని ఆలోచిస్తూ ఫోన్ వైపు చూసింది. శశి దగ్గర నుంచి ఫోన్ వస్తున్న చేతిలోకి ఫోన్ తీసుకుని క్షమించు బావా, నీ ఫోన్ లిఫ్ట్ చేయలేను. నీతోనే నీతో మాట్లాడితే నాకు తెలియకుండా ఎమోషన్ అయిపోయి ఈ నాతో పాటు నిన్ను బాధ పెడతాను అనుకుని ఫోన్ సైలెంట్లో పెట్టి సైలెంట్లో పెట్టి కిచెన్ రూమ్కి వెళ్ళి ఉదయం సింక్లో పడేసిన గిన్నెలుంటే అవి క్లీన్ చేసి కిచెన్ రూమ్ నీట్గా సర్ది బయటకు వచ్చి బయటకు వచ్చి ఎదురుగా ఉన్న శశిని శశిని చూడగానే షాక్ అయ్యింది. బావా! కల నిజమో అర్థం కావటం లేదు మహికి. కల కాదు నిజమే అంటూ శశి రెండు చేతులు గట్టిగా కట్టుకొని సూటిగా మహి కళ్ళల్లో చూశాడు. బావా అంటూ ఏడుస్తూ శశిని హత్తుకుంది. మహి ప్రేమగా ఆమె తల నిమురుతూ ఎందుకు ఏడుస్తున్నావు? నా కోసమా? లేదంటే మనసులో ఏదో బాధని పెట్టుకొని నీకు నువ్వే బాధపడుతున్నావా? బావా మరింతగా అతన్ని అల్లుకుపోయి కాసేపు అతని ఎదపై తలని వాల్చి ప్రశాంతంగా కళ్ళు మూసుకుంది. మహి మనసులో ఉన్న భారమంతా ఒక్కసారిగా దూది పింజలా ఎగిరిపోయింది ఆమెకి. ఎలా ఉన్నావు మహి? బాగున్నాను బావా, నువ్వెలా ఉన్నావు? బాగున్నాను అంటూ ఆమెని వదిలి మూడు రోజులకే చిక్కిపోయావేంటి మహి? తినటం లేదా తినటం లేదా? అదేం లేదు బావా, ఇక్కడ ఫుడ్ పడలేదు అంతే. ఒక్క నిమిషం బావా అంటూ కిచెన్ రూమ్కి వెళ్ళి కాఫీ పెట్టి బావా షుగర్. నువ్వు సిటీకి వచ్చినంత మాత్రాన నా అలవాట్లు మారిపోతాయా బావా అంటూ మహి చిన్నగా నవ్వి షుగర్ సమానం వేసి సమానంగా వేసి కప్తో బయటకు వచ్చి కాఫీ తీసుకో బావా. ముందు కూర్చో మహి. చేతిలో కాఫీ కప్ అందుకొని సాసర్లో కొంచెం కాఫీ వేసి మహి చేతికిచ్చి తాగు మహి. సరే బావా అంటూ తన బావ ఇచ్చిన కాఫీ వద్దనకుండా కాఫీ సిప్ చేసి ఏంటి బావా సడన్గా ఎంట్రీ ఇచ్చావు, రావాల్సి వచ్చింది. బిజినెస్ పని మీద వచ్చావా బావా? అవును, తొందరగా రెడీ అవ్వు, బయటికి వెళ్దాం బావా. ఫాస్ట్గా మహి. సరే బావా. వర్క్ అవ్వటంతో ల్యాప్టాప్ క్లోజ్ చేసి మధుని చూశాడు యష్. ఇడియట్ మధు, వర్క్ అయ్యిందా? ఆ మాటకి సీరియస్గా వర్క్ చేస్తున్న కోపంగా యష్ని చూసి ఏంటి సార్ ఇడియట్ మధు వర్క్ అయ్యిందా అంటున్నాను వారు? అయ్యింది సార్. ఏంటి ముఖమంతా కోపంగా ఉంది? ఫాస్ట్గా కార్ స్టార్ట్ చేయి, చిన్ను దగ్గరికి వెళ్ళాలి. ఓకే సార్ అంటూ మధు ఫైల్స్ అన్నీ నీట్గా సర్ది టేబుల్ మీద ఉన్న కార్ కీస్ తీసుకొని సార్ వెళ్దామా? ఊ అంటూ యష్ పెద్ద పెద్ద అడుగులతో బయటికి నడిచాడు. అతని వెనకే మధు ఫాస్ట్గా వచ్చి కార్ స్టార్ట్ చేసింది. మధు ఏంటి సార్? నువ్వు సిటీ నువ్వు సీట్లో కూర్చో, నేను డ్రైవ్ చేస్తాను. అదేంటి ఇంత సడన్గా ప్లేట్ మార్చాడు? మధు నిన్నే, కార్ దిగు. కానీ సార్ ఏమైంది? అమ్మ తల్లి, ఆఫీస్లో కళ్ళు తిరిగి పడిపోయింది కాక కలవరింతలు. ఇప్పుడు డ్రైవింగ్ చేసి పడ్డావంటే నీతో పాటు నేను కూడా పైలోకానికి వెళ్ళాలి. ముందు నువ్వు కార్ దిగు తల్లి. అనుకున్నాను నీ సేఫ్టీ లేకుండా నువ్వు ఎందుకు మాట్లాడతావు, నీ బుద్ధి నాకు తెలుసు అనుకుని. అలాగే సార్ మనసులో తిట్టుకొని పైకి మాత్రం సార్ అంటూ భలే రెస్పెక్ట్ ఇస్తావు ఇడియట్. మాటి మాటికి ఇడియట్ అనకండి సార్, నా పేరు నేనే మర్చిపోయేలా ఉన్నాను అని మధు అమాయకంగా అనేసరికి యష్ ఒక్కసారిగా రెండు భుజాలు ఊపుతూ మరీ గట్టిగా నవ్వాడు. ఇంకా ఉంది స్టోరీ. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.